భూముల్లో మెరుగరా వరి మల్లె ములిసింది లుట్ట పీసు సెట్లు నా పెరిగినవి తరి పొలము దగ్గింది పెరి కలము మిగిలింది సెలకంత మురమయ్యి గొలుకు గొలుకయింది కలమంద జమ్ముళ్ళురా తెలంగాణ కరువుకు గుర్తాయరా గుక్కిచ్చి గుక్కిచ్చి బోరు దుంకుతుంటే ఒక్కటన్నా మడి సిక్కగా దడువదు వంకాయ తోటేసి నొట్టి ఓయిందిరా మిరప నాటు కుంట నాదిరా నాసుపచ్చని బావులా తెలంగాణ నాపరాళ్ళురా కంటే కాలుపు కొరొక సస్యబృంద కొరక వలస భోజన జనము వచ్చిపోతుంటారు సాగు పుట్టుకల మధ్య తప్పని పెళ్లికి ఇండ్ల సున్నాలేసి లేసి చేశారు పెళ్లి వెళ్ళిన నెలకు రా ఇండ్లన్నీ పెంట కుప్పాలైతవి దగ్గు టీ బి కక్కుడా బేదులతో ముప్పై ఏళ్ళకే ఈడ ముసలితనం వస్తుంది నెలకు మూడుగు పైగా పీనుగలు లేవంగా పల్లె చుట్టూ పాడే కట్టెలు బుడిదాయే ఇల్లుల్లు శోకాలతో తెలంగాణ తెల్లారిపోతుందిరా అలాంటి ఉద్యమాన్ని కేసీఆర్ జయశంకర్ రామ్ సార్ మొదలుకొని తెలంగాణ సభ ఉంది ఇప్పుడున్న సారు కూడా మంత్రి పదరాజు మనతో కలిసి పనిచేసినాడు అనేక మంది కవర్నర్ అది వచ్చిన తర్వాత ఆ రైతాంగం ఏ తిరగదా అంటే మొక్కస్తు కదా గల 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 కాలువలమిలమిలమిల సెంత మామ చేతి కందినట్టు ఎంత లింత మార్పు ఏది కేసీఆర్ చూపే ఈ తూర్పు అని ఒక సూర్యకాంతి నిణి రాసినాను నేను